హలో ఫ్రెండ్స్, నేను మీ శ్రీకాంత్ అభిమహా ఛానల్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజైతే మేము మా ఇంటికి వెళ్ళాము. ఎందుకు అని అంటే నాకు పెళ్ళై ఇప్పటికి సెవెన్ ఎయిట్ ఇయర్స్ అవుతుంది. ఇంతవరకు నాకు rationcard రాలేదు. ఫస్ట్ టైం నాకు rationcard వచ్చింది. రేషన్ రైస్ తీసుకొచ్చుకుందామని వచ్చాము. ఇక్కడ మా ఇంటి దగ్గరకు వచ్చాము ఫ్రెండ్స్. సో ఇదైతే rationcard friends. Okay, వచ్చేసింది, వెళ్తున్నాము తీసుకొచ్చుకోవడానికి. నేనైతే వెళ్ళట్లేదు, నేను ఫస్ట్ టైము అని చెప్పేసి నాకు ఐడియా లేదని చెప్పేసి మా నాన్న మా వైఫ్ ఇద్దరు వెళ్తున్నారు తీసుకురావడానికి. మా వైఫ్ ఎందుకు వెళ్తున్నారంటే తంబు లేనిది రేషన్ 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 రైస్ ఇవ్వరు ఫ్రెండ్స్. సో వాళ్ళిద్దరైతే వెళ్తున్నారు. సో ఫస్ట్ టైం కదా, కొంచెం ఎగ్జైటింగ్గా ఉంది. మా ఆవిడ మాత్రం చాలా ఎగ్జైట్ అవుతుంది, ఎందుకంటే ఫస్ట్ టైం రేషన్ బియ్యం తీసుకుంటుంటే. మీరు కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎప్పుడైతే మ్యారేజ్ అయిన తర్వాత ఎప్పుడు మీకు ఆ rationcard మీదకి వచ్చింది, మీరు ఎప్పుడు తీసుకున్నారు అనేది. మేమైతే ఇప్పుడు ఫస్ట్ టైం తీసుకుంటున్నాం కదా, కొంచెం ఎగ్జైటెడ్గా ఉన్నాము. చాలా వరకు అందరికీ ఉంటుంది ఎగ్జైట్మెంట్. వాళ్ళు వెళ్తున్నారు. మొత్తానికైతే వచ్చేసాం. rationcard ఎవరైతే రేషన్ బియ్యం ఇస్తారో రేషన్ డీలర్ వాళ్ళ ఇంటికి వచ్చేసాం. సో మా వాళ్ళు ఆల్రెడీ లోపలికి వెళ్ళిపోయినట్టున్నారు, మనం కూడా వెళ్ళే ఆల్రెడీ ఇక్కడ వచ్చారు. ఊర్లో వాళ్ళు ఊర్లో వాళ్ళు ఉన్నారు ఇక్కడ లోపల. మొత్తానికైతే లోపలికి వచ్చేసారు. కౌంట్ డౌన్ స్టార్ట్ అవుతుంది. అంటే అక్కడున్న రైస్ వచ్చేసి మా సంచిలో మేము ఎక్కించుకేసుకుంటున్నాము. ఇక్కడ చూడొచ్చు మీరు, గవర్నమెంట్ సంబంధించిన బస్తాలు, టోటల్ బియ్యమే, రేషన్ బియ్యం అదంతా. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనకు ఇచ్చేది కూడా గవర్నమెంట్ సన్న బియ్యమే ఇస్తుంది ఫ్రెండ్స్. సో చూ చూడొచ్చు, బియ్యం కూడా చాలా వైట్గా బాగున్నాయి ఫ్రెండ్స్. మేము లాస్ట్ టైం కూడా మా అమ్మ నాన్న వాళ్ళకి వచ్చినవి కూడా మేము ట్రై చేసాము, ఇంట్లో బాగున్నాయి. మీరు కూడా వాడండి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇప్పుడైతే అక్క మిషన్ ఆన్ చేసింది, వెయిట్ మిషన్ ఆన్ చేసింది. ఇప్పుడు దాని మీద మనం ట్వంటీ ఫోర్ కేజెస్ అనేది చెక్ చేసుకొని తీసుకెళ్ళడమే. మా బాపు ఆల్రెడీ దాని మీద పెట్టాడు friends. So twenty four kgs వరకు దాన్ని జోకుతున్నారు. ఇది వచ్చేసి మనకు గవర్నమెంట్ నుంచి వచ్చిన పేపర్ ఫ్రెండ్స్. సో అది కరెక్ట్ ఎగ్జాక్ట్లీ ఎంత కావాలో అంతే జోకుతున్నాడు, ఒక్క గ్రాము అటు ఇటు కాకుండా జోకుతున్నాడు. నాకైతే చాలా నవ్వు వచ్చేసింది. మరి ఒక టెన్ గ్రామ్స్ అటు ఇటు అయినా ఏమవుతుంది అని అంటే లేదు, ఎగ్జాక్ట్లీ అక్కడికే జోకిండు మావాడు. ఇది మాకు వాళ్ళు ఇచ్చిన bill friends. So total zero amount ఏం లేదు, బట్ కాకపోతే ఏంటంటే కంప్లీట్గా మా ఐడి మీద వచ్చిన బిల్ అనేది వాళ్ళు గవర్నమెంట్ చూపెట్టాలి కదా దానికి. సో దానికోసం మాకు ఇచ్చారు. మా నాన్నగారు తీసుకొస్తున్నారు దాన్ని. ట్వంటీ ఫోర్ కేజీ రైస్ తీసుకొస్తున్నాడు. ఇప్పుడు అవి మేము తీసుకొని అయితే మళ్ళీ మా హుజరాబాద్కి వెళ్ళిపోవాలి. సో ఇంటికైతే వచ్చేసామండి. ఇప్పుడు ఇక్కడి నుంచి మళ్ళీ తిరిగి ఆఫీస్కి వెళ్ళిపోవాలి, అంటే ఇదే నేను ఉండే దగ్గరికి ఇంటికి ఊరికి వెళ్ళిపోవాలి. సో నేనైతే వెళ్ళిపోతున్నాను. మా బండి ఇప్పుడు ఆ బండి అలా తీసేస్తుంటే మా అమ్మ తిడుతుంది నన్ను, అరే ఎందుకురా అట్లా అవడము, మంచిగా తిప్పుకొని వెళ్ళొచ్చు కదరా అంటుంటే నేనేమో అలా తీస్తున్నాను.
చలో ఫ్రెండ్స్, వెళ్ళిపోతున్నాము హుజూరాబాద్కి. ఓకే, ఇది ఈరోజు మా వీడియో. రైస్ తీసుకున్నాము, బట్ ఇంటి దగ్గరనే పెట్టేసి వచ్చాను. తల్లి రేపు మా నాన్న వస్తానన్నారు, సో నాన్న తీసుకొస్తా అని చెప్పారు. నేను వేరే నాకు చిన్న వర్క్ ఉంటే ఆ బాక్స్ తీసుకుని వెళ్ళిపోతున్నాను. So okay friends, thank you for watching video. Please do like, share and subscribe. ఇది మా ఈరోజుటి రేషన్ రైస్ తీసుకొచ్చుకునే వీడియో ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ ఎవరికైనా ఫార్వర్డ్ చేయండి, అందరినీ సపోర్ట్ చేయమని చెప్పండి. Please like friends. Thank you, bye.